అధిక శక్తివంతమైన మరియు శాశ్వతమైన దేవా, ఈ రోజు నేను నా రక్షకుడు మరియు విముక్తిద అయిన యేసు క్రీస్తు శక్తివంతమైన నామంలో మీ ముందుకు రానున్నాను. నువ్వే ఏకైక నిజమైన దేవుడు, రాజుల రాజా మరియు ప్రభువుల ప్రభువులు అని నేను ఒప్పుకుంటున్నాను. చీకటి శక్తులెవరూ మీకు లేదా మీలో ఉన్నవారికి వ్యతిరేకంగా నిలవలేరు. ప్రభూ, యేసు నామంలో నా జీవితం, నా కుటుంబం, నా భవిష్యత్తు లేదా నా విధిపై దారితీసే అన్ని మంత్రాలు, మాయాజాలాలు, రహస్య ఆచారాలు, శాపాలు మరియు అశుభ కృత్యాలను నేను తిరస్కరించి రద్దు చేస్తున్నాను. నా వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన ఏ ఆయుధం విజయవంతం కావడం లేదని నేను ప్రకటిస్తున్నాను, ఎందుకంటే నా రక్షణ యేసు క్రీస్తు విలువైన రక్తంలో ఉంది. నాన్నా, నా పూర్వీకుల నుండి వస్తున్న అన్ని శాపాలు, ప్రతి తరాల ఒప్పందాలు మరియు నా వంశంలో ఉన్న ఏకమైన ఆధ్యాత్మిక అవశేషాలను నేను తిరస్కరిస్తున్నాను. నేను ప్రకటిస్తున్నాను, నేను యేసుక్రీస్తులో కొత్త సృష్టి, ఆయన కృప ద్వారా శుభ్రపరిచబడ్డాను, విముక్తి పొందాను మరియు పవిత్రుడయ్యాను. ప్రభూ, మీ పవిత్ర అగ్ని శత్రువు అన్ని పనులను దహింపచేయనుంది మరియు మీ వెలుగు నా జీవితంలోని ప్రతి ప్రాంతాన్ని ప్రకాశింపచేయనుంది. నేను ప్రకటిస్తున్నాను, నేను మీ కోసం సిద్ధం చేసిన స్వాతంత్ర్యం, విజయం మరియు ఆశీర్వాదంలో నడుస్తున్నాను. నాన్నా, మీ కుమారుని క్రూసులో ద్వారా విజయాన్ని ఇప్పటికే పొందాము కాబట్టి ధన్యవాదాలు మరియు నమ్మకంతో ప్రకటిస్తున్నాను, యేసుక్రీస్తు క్రూసులో రుద్దిన రక్తం అన్ని రహస్య బంధాలను తొలగిస్తుంది, అన్ని దృశ్యరహిత గొలుసులను ధ్వంసం చేస్తుంది మరియు నా జీవితంపై చీకటి శక్తి ఏకకాలంలో పనిచేయదు. ప్రతి మహిమ, గౌరవం మరియు శక్తి మీది, ఇప్పుడు మరియు శాశ్వతంగా. యేసు క్రీస్తు శక్తివంతమైన నామంలో, ఆమేన్.